ప్రకృతిలో ఎన్ని పువ్వులున్నా ఈ పుష్పం వెరీ వెరీ స్పెషల్. గబ్బిలం పువ్వుల గురించి తెలుసా? ఈ అరుదైన గబ్బిలం పువ్వు గురించి తెలుసుకుందాం. ప్రపంచంలోని అనేక ప్రకృతి వింతల్లో ఒకటి ఈ బ్లాక్ బ్యాట్ ఫ్లవర్. ఈ పువ్వు రంగు నలుపు, అంతేకాదు ఆకారంలో కూడా గబ్బిలాన్ని పోలి ఉంటాయి. అరుదైన ఈ పువ్వులను అకస్మాత్తుగా చూస్తే మొక్కలపైన గబ్బిలం వాలిందేమో అనిపిస్తుంది. కంద జాతికి చెందిన ఈ మొక్కకు వికసించే ఈ పువ్వులను బ్లాక్ బ్యాట్ ఫ్లవర్ అంటే గబ్బిలం పువ్వు అని పిలుస్తారు. ఫ్రెంచ్ వర్తకుడు, కళాశేఖర్త ఎడ్వర్డ్ ఎండ్రూ తొలిసారిగా ఈ పూల గురించి పంతొమ్మిది వందల ఒకటిలో రాసిన తన పుస్తకంలో వర్ణించారు. వింతగా కనిపించే ఈ నల్లటి పువ్వులను టక్కా చెంట్రియారి అని కూడా అంటారు. డయాస్కోరేసి కుటుంబానికి చెందింది. ఈ మొక్కలు సెమీ ట్రాపికల్ వాతావరణంలో పెరుగుతాయి. అంతేకాదు ఈ పువ్వులు ఎంత పెద్దగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటాయి. ఈ పువ్వులు దీనికి రంగు, ఆకారం కారణంగా ప్రపంచంలో వెరీ వెరీ స్పెషల్ ఫ్లవర్గా ప్రఖ్యాతిగాంచింది. ఈ పువ్వులు ముదురు రంగులో గబ్బిలంలా వింతగా అందంగా ఉంటాయి. వీటి కేసరాలు పిల్లి మీసాల్లా ఉంటాయి. రేకులు గబ్బిలం రెక్కల్లా ఉంటాయి. పన్నెండు అడుగుల ఎడల్పు, పది అంగుళాల పొడవుతో అకస్మాత్తుగా చూస్తే కొంత భయపడేటట్టుగా ఉంటాయి. అందుకని ఈ పుష్పాల్ని దక్షిణాసియా దయ్యం పువ్వులు అని కూడా అంటారు. కనుక ఈ పువ్వులను గబ్బిలం పువ్వు అంటారు. అధికంగా తేమ ఉండే బంగ్లాదేశ్, కంబోడియా, దక్షిణ చైనా, లావోస్, మలేషియా, మయన్మార్, థాయిలాండ్ అడవుల్లో కనిపిస్తాయి. మొక్కలు పెంచడంలో ఆసక్తి ఉన్న వారు ఇంట్లో పెంచుకునేందుకు తగినంత స్థలం ఉంటే ఇంటి లోపల నీడ ఉన్న ప్రదేశంలో పెరుగుతాయి. వసంతకాలం నుంచి శరదృతువు వరకు పువ్వులు వికసిస్తాయి. అనుకూలమైన వాతావరణం ఉంటే ఈ మొక్కకు అనేక పువ్వులు వికసించి చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ గబ్బిలం పువ్వులో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. చైనీస్ సంప్రదాయంలో వైద్యంలో ఈ పువ్వులను కొంచెం ప్రత్యేక ఔషధాల తయారీ కోసం ఉపయోగిస్తారు. అధిక రక్తపోటు, అల్సర్స్, హెపటైటిస్ వంటి సమస్యలను పరిష్కరించడానికి సాంప్రదాయ వైద్యంలో రైజోమ్ను ఉపయోగిస్తారు. వీటి ఔషధ గుణాలకు క్యాన్సర్ నిరోధక సామర్థ్యం ఉందేమోననే దిశగా పరిశోధనలు చేస్తున్నారు.